మరి ఈరోజు ఏదైతే విజయవాడలో మరి భారీ వర్షాల వల్ల మరి లోతట్టు ప్రాంతాలంతా కూడా మరి మునిగిపోయిన వల్ల మరి ఈరోజు అక్కడ పేద ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా మరి కుక్కు నీళ్ళు లేక, తిండి లేక, తిప్పలు లేక రోడ్లు ఎక్కి అల్లాల్లా ఆడుతున్నారు వాటర్లోనే. మరి ప్రభుత్వం, మరి తెలుగుదేశం ప్రభుత్వం విఫలం అయిన వల్ల మరి స్వచ్ఛంగా మరి మేమందరూ కూడా వైసీపీ తరఫున రాజమహేంద్రవరం నుంచి ఈ యొక్క 28వ వార్డు నుంచి సుమారుగా 500 పాల ప్యాకెట్లు, 500 బ్రెడ్స్, అలాగే రైస్ కూడా మరి బిస్కెట్స్ ప్యాకెట్స్ కూడా చంటి పిల్లలకి ఇవ్వనందుకు ఈ యొక్క స్వచ్ఛంగా మంగళవారపేట నుంచి మరి బయలుదేరుతున్నాం. ఎందుకంటే మా మంగళవారపేటలో ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. సహకరించి వాళ్ళ ఆధ్వర్యంలోని వైసీపీ తరఫున మరి మేము విజయవాడ వెళ్ళి ప్రతి ఇంటి గుమ్మ గుమ్మానికి కూడా వెళ్ళి మరి ఈ యొక్క అందజేస్తామని కోరుతున్నాము. అలాగే మాకు ముఖ్యంగా మరి ఈ యొక్క దీనికి మాకు ఆ స్పాన్సర్ చేసిన వాళ్ళందరూ కూడా మరి పెద్దలు గైడు అన్నపూర్ణ రాజు గారు, ఇన్నెస్పేట కోఆపరేటివ్ బ్యాంక్ వైస్ చైర్మన్ గారు, అలాగే బుడ్డికి రాము గారు, మన గోదావరి పోర్ట్ టూరిజం మరి మేనేజ్మెంట్ బుడ్డికి రాము గారు, అలాగే ఇక్కడ పెద్దలు కనకలింగేశ్వరరావు గారు, గౌరీ గారు కానీ, కొర్లయ్య గారు కానీ, సత్యరాజు మాస్టర్ గారు కానీ, మునీశ్వరరావు గారు కానీ, శివ గారు కానీ, మరి బృందావనం అంతా కూడా, గౌరీ గారి బృందావనం అంతా కూడా మరి మేమందరూ కూడా డబ్బులు స్వచ్ఛంగా వేసుకొని ప్రతిదీ కూడా ఇక్కడ సుమారుగా 500 పాల ప్యాకెట్లు, 500 బ్రెడ్స్, అలాగే దగ్గర దగ్గర ఒక 1000 కేజీల రైసు, ఫ్రూట్స్ కూడా పట్టుకెళ్తున్నారు ఇక్కడ నుంచి మొత్తం అంతా బిస్కెట్ ప్యాకెట్తో సహా. మరి ఏదైనా ప్రతి ఒక్కరు కూడా మరి విజయవాడ వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఈ 2 రోజులు కూడా వెళ్తాం మేము. ఎవరైనా సహకరించిన వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరు కూడా మరి ఎందుకంటే మనం కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనం కూడా కుటుంబ సభ్యుల్లా వేసుకోవాలి. మన కుటుంబ సభ్యులు ఎలాగైతే మనం బాధపడతామో అక్కడ కూడా అలా బాధపడుతున్నారు కాబట్టి మన కుటుంబ సభ్యుల్లో మనం అందరూ ఆలోచించి స్వచ్ఛంగా అందరూ కూడా వస్తే మనందరూ కూడా దీనికి సాయం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సాయం చేసిన ప్రతి ఒక్కరు కూడా మరి ధన్యవాదాలు తెలియపడుతున్నాము. ఏదైనా సాయం చేసే వాళ్ళు ఉంటే సాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
విజయవాడ ఈ ముంపు ప్రాంతం, వరద బాధితుల ముంపు ప్రాంతంలో బయలుదేరి బిల్డర్ చిన్న గారి ఆధ్వర్యంలో వారు బృందంతో బయలుదేరి అక్కడికి జరగడం జరిగింది. ఆ విశేషాల సందర్భంగా వారికి కష్ట నష్టాల్లో తోడుగా ఉంటూ మేము సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాం. చిన్నగారి పిలుపు, జగనన్న పిలుపు మేరకు చిన్నగారి ఆధ్వర్యంలో మేము విజయవాడ బృందం, మేము మొత్తం అందరూ మా టీంతో బయలుదేరి అక్కడ విజయవాడ జరగడం జరుగుతుంది.
ఈరోజు విజయవాడలో వరద బాధితుల నిమిత్తం మేము ఒక బృందం తయారు చేసాం. ఈ బృందం ద్వారా జగన్ గారి అనుమతి ద్వారా మేమందరం కలిసి విజయవాడ బయలుదేరి అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు ఇక్కడ పాలు, బిస్కెట్లు తదితర నిత్యావసర వస్తువులు కూడా వారికి పంపిణీ చేయడానికి బయలుదేరాం. ఈ బయలుదేరేటప్పుడు ఈ కార్యక్రమాన్ని మన బుడ్డిగా రాము గారు మరియు బిల్డర్ చిన్న గారు ఆధ్వర్యంలోని మరి అన్నపూర్ణ గారి ఆధ్వర్యంలో కూడా మేము అందరం బయలుదేరి మాకు తోచిన సహాయం మేరకు వారికి అందజేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం అందరం.
విజయవాడ వరద బాధితులకు సంబంధించి ప్రభుత్వం పూర్తి విఫలమైన కారణం చేత 28వ వార్డులో బిల్డర్ చిన్న గారు ఆధ్వర్యంలో ఆయన సూచన మేరకు, ఆయన ముందు చూపు మేరకు, ఆయన ఆ పేదలకు ఏదో సహాయ సహకారం ఏదో చేద్దామనే ఉద్దేశంతో అందరిని కలిసికట్టుగా మన గ్యాదరింగ్ చేసి ఆయన సూచన చేత, ఆయన సూచన ఆయన చేత ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలు చేసిన వాళ్ళు అందరూ కలిపి విజయవాడ పట్టుకెళ్ళి ఆ పేద వరదల్లో మునిగిపోయిన పేద ప్రజలందరికీ ఆయన దాతృత్వం చాటుకుంటున్నారు. అలాగే ఎలాంటి సేవా కార్యక్రమం చేస్తే చిన్న గారికి మనందరూ తోడుండి ఇంకా ఎలాంటి మంచి కార్యక్రమం చేయాలని కోరుకుంటూ, ఇప్పుడు ఏమన్నా దాతలు ఇవ్వాల్సింది ఉంటే ఇప్పుడు ఆయన ఇంకా దాతల నుంచి 2-3 రోజులు చేస్తాం కాబట్టి దాతలు ఆయన ముందుకు వచ్చి ఆయన సహాయ సహకారాలు చేస్తే పట్టుకెళ్ళి వెళ్ళి ఆయనకి ఇంకా సేవా కార్యక్రమం చేద్దామని కోరుకుంటున్నాం.
జై జగన్, జై జగన్, జై భరత్.